దేవరకొండ బాలగంగాధర తిలక్ రచించినటువంటి అమృతం కురిసిన రాత్రి పుస్తకం నుండి ఒక కవిత వేసవి. ఈ కవిత టైటిల్ వేసవి. కాలం కదలదు, గుహలో పంజా విప్పదు, చేపకు గాలం తగలదు. కాలం కదలదు, గుహలో పులి పంజా విప్పదు, చేపకు గాలం తగలదు. చెట్ల నీడ ఆవులు మోరలు దింపవు, పిల్లి పిల్ల బల్లిని చంపదు. చెట్ల నీడ ఆవులు మోరలు దింపవు, పిల్లి పిల్ల బల్లిని చంపదు. కాలం కదలదు, గుహలో పులి పంజా విప్పదు, చేపకు గాలం తగలదు. కొండమీద తారలు మాడెను, బండమీద కాకులు చచ్చెను. కొండమీద తారలు మాడెను, బండమీద కాకులు చచ్చెను. ఎండుటాకులు సుడిగాలికి తిరిగెను గిర్రున, పడగొట్టిన భిక్షుకి అరచెను వెర్రిగా. ఎండుటాకులు సుడిగాలికి తిరిగెను గిర్రున, పడగొట్టిన భిక్షుకి అరచెను వెర్రిగా. పంకా కింద శ్రీమంతుడు ప్రాణం విడిచెను, గుండె కింద నెత్తురు నడిచెను. పంకా కింద శ్రీమంతుడు ప్రాణం విడిచెను, గుండె కింద నెత్తురు నడచెను. ఆకాశం తెల్లని శ్మశానమై చెదరెను, సూర్యుడి తలలో పెను మంటలు కదలెను. ఆకాశం తెల్లని శ్మశానమై చెదరెను, సూర్యుడి తలలో పెను మంటలు కదలెను. కాలం కదలదు, గుహలో పులి పంజా విప్పదు, చేపకు గాలం తగలదు. నిశ్శబ్దం అంటుకుంది మధ్యాహ్నం మంటల జుట్టుని విరబోసుకు. నిశ్శబ్దం అంటుకుంది మధ్యాహ్నం మంటల జుట్టును విరబోసుకు. నగ్నంగా రోడ్ల మీద తిరుగుతోంది పిచ్చిదాని ఒంటి మీద నెత్తురు కల, పిల్లవాడి సంధిలోన భూతం తల. నిశ్శబ్దం అంటుకుంది మధ్యాహ్నం మంటల జుట్టుని విరబోసుకుని నగ్నంగా రోడ్ల మీద తిరుగుతోంది పిచ్చిదాని ఒంటి మీద నెత్తురు కల, పిల్లవాడి సంధిలోన భూతం తల. కాలం కదలదు, గుహలో పులి పంజా విప్పదు, చేపకు గాలం తగలదు.
మరి దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు ఎంతో అద్భుతంగా రాసినటువంటి కవితలన్నీ కూడా అమృతం కురిసిన రాత్రి అనే పుస్తకంగా అచ్చువేయటం జరిగింది. మరి దాంట్లో కవితలన్నీ కూడా చాలా అలవోక పదాలతో, తేలిక తేలిక అలతి అలతి పదాలతో చక్కగా మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలోని సమస్యల గురించి చెబుతూ ఉంటారు. ఈ ఇప్పుడు నేను చదివిన కవిత వేసవి గురించి, వేసవి మనల్ని ఎంత భయంకరంగా భయపెడుతోందో, వేసవిలో ఏమేం జరుగుతాయో ఆయన తన అనుభవాలను చక్కగా రంగరించి తెలిపారు అని అనిపిస్తోంది. ఈ కవిత గనక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్లను తెలియజేయవలసిందిగాను మరియు షేర్ చేయవలసిందిగాను మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.